విద్యార్థుల్లో మానవతా విలువలు మరింత పెంపొందించాలని రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ నిర్ణయించినట్లు ఒంగోలు డిఎస్ ప్రభుత్వ మహిళా కళాశాల ప్రిన్సిపాల్ కళ్యాణి తెలిపారు. ఇందుకు సంబంధించి రెండు ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులను అమలు చేయాలని నిర్ణయించిందన్నారు. నోడల్ రీసోర్స్ సెంటర్గా వ్యవహరిస్తున్న డిఎస్ ప్రభుత్వ మహిళా కళాశాలలో ఒంగోలు, ఉలవపాడు, కందుకూరు, కనిగిరి, కంభం, దర్శి, అద్దంకి, డోర్నాల, ఎర్రగొండపాలెంలోని తొమ్మిది ప్రభుత్వ కళాశాలలకు చెందిన నూట తొమ్మిది మంది అధ్యాపకులకు దశలవారీగా శిక్షణ ఇస్తున్నారు. శిక్షణకు సీనియర్ అధ్యాపకులు శ్రీనివాసరావు, మహమ్మద్ బేగ్ శిక్షకులుగా వ్యవహరించారు. దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగి బాధితుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే అత్యవసర వైద్యం అందేలా చూడకుండా సెల్ ఫోన్లో రికార్డ్ చేయటం వంటివి చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కళ్యాణి ఆవేదన వ్యక్తం చేశారు. అత్యవసర సాయం అందించకపోగా సెల్ ఫోన్లో రికార్డ్ చేయటం పట్ల ప్రిన్సిపల్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆపదలో ఉన్న వారికి తక్షణం సాయం అందించాలన్న ఉద్దేశంతో విద్యార్థులకు ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులను ప్రవేశపెడుతున్నట్లుగా తెలిపారు.
ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న ట్రైనింగ్ ఫర్ టీచర్స్ ఏమిటి అంటే, హ్యూమన్ వాల్యూస్ అని ఒక టాపిక్ కూడా మనం ఎడ్యుకేషన్లో ఒక పార్ట్గా, ఒక పేపర్గా ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో కుటుంబాలన్నీ ఉమ్మడి కుటుంబాలు కాకుండా ఇండిపెండెంట్ ఫ్యామిలీస్ ఎక్కువగా మనం చూస్తున్నాం. ఈ యూత్లో కూడా చాలా చేంజెస్ వచ్చింది కాబట్టి వీళ్ళల్లో మళ్ళీ ఒక empathy towards the society and values ఎలా ఇంప్రూవ్ చేయాలి. మనం ఎడ్యుకేషన్ సంస్థ ఊరికే చదువు అంటే ఒక డిగ్రీ చేత పెట్టడం కాదు, కాకుండా వాళ్ళలో ఒక విలువలు కూడా పెంపొందించాలి అనే ముఖ్య ఉద్దేశంతో మన కమిషనర్ ఆఫీస్ నుండి కమిషనర్ గారు మా కం పోలా భాస్కర్ గారు, డాక్టర్ పోలా భాస్కర్ గారు, ఆయన Mahatma Gandhi educational institution for sustain peace and sustain sustainable development staff అందరికీ, అంటే మన ఎన్ఆర్సీ కింద ఉన్న తొమ్మిది కళాశాలల్లోని అధ్యాపకులందరినీ మూడు బ్యాచ్లుగా డివైడ్ చేసి ఈ ప్రోగ్రామ్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇది ఈ మూ అంటే నూట తొమ్మిది మంది స్టాఫ్ మన ఎన్ఆర్సీ కింద ఉన్న టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తారు. మూడు రోజుల్లో బ్యాచెస్ వైజ్గా పార్టిసిపేట్ చేస్తారు.
దీని తర్వాత అంటే నెక్స్ట్ విద్యార్థులకు వీళ్ళు ఏం చేస్తారు మీరు మేడం?
అంటే ఇప్పుడు ఈ ఈ కోర్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? పిల్లల ఆలోచన పదాన్ని, ఆలోచన దృక్పథాన్ని కొన్ని కొన్ని వీడియోస్ వాళ్ళన్నీ చేయాలి. ఇలాంటివన్నిటినీ డెవలప్ చేయడానికి వీలుగా ఉన్న కోర్స్ కాబట్టి వాళ్ళు నా కోర్స్ తీసుకురావడం వల్ల ఆలోచన, స్టూడెంట్స్ యొక్క ఆలోచన విధానంలో మార్పు తీసుకురావడానికి అవకాశం.
సిసిఈ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మనకి సీక్ అండ్ సెల్ అనే రెండు సర్టిఫికేట్ కోర్సులు పిల్లలందరి చేత చేయించాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం మాకు ట్రైనింగ్ ఇచ్చారు. మేము మాస్టర్ ట్రైనర్స్గా ఉన్నాము. మేము మిగిలినటువంటి మా ఎన్ఆర్సీ పరిధిలో ఉన్నటువంటి ఒంగోలు ఎన్ఆర్సీ పరిధిలో ఉన్నటువంటి అందరు లెక్చరర్లకి కూడా మేము ఈ మూడు రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తాము. ఈ ట్రైనింగ్ ఒక్కొక్క రోజు లెక్చరర్లందరికీ కూడా ఒకరోజు ట్రైనింగ్. ఇది మూడు రోజుల పాటు అన్ని ఎన్ఆర్సీలు అన్ని ఎన్ఆర్సీలు మొత్తంలో ఉన్నటువంటి అందరూ కూడా కవర్ అవుతారు. ఈ విధంగా ఈ ఇది ఎందుకు వచ్చింది అంటే పిల్లల్లో మోరల్ వాల్యూస్.
సిసి ఆధ్వర్యంలో మూడు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అందులో వివిధ మన డిగ్రీ కళాశాలలో ఉన్న ఒంగోలు పరిధిలో ఉన్న వాళ్ళని మేము ట్రైనప్ చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఎంజిఐఈపిటి యునెస్కో సంస్థ ద్వారా మేము వీళ్ళలోని సీప్ అండ్ సెల్ కోర్సెస్ని ట్రైనప్ చేస్తున్నాం. తద్వారా మా ద్వారా ట్రైనింగ్ పొందిన లెక్చరర్స్ అదర్స్ వాళ్ళ కాలేజీల్లో పోయి సుమారు లక్ష లక్ష మంది విద్యార్థుల్ని ట్రైనప్ చేయాలని, వాళ్ళని సర్టిఫికేట్ ఓరియంటెడ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ ఈ మిషన్ మొదలు చేసాం. Hope we will successful successful.